Guntur జిల్లాలో ప్రైవేట్ హాస్పిటళ్ల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు అధికారులు. అవసరం లేకున్నా సిజేరియన్స్ చేస్తున్నారని ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఇప్పటికే 5 హాస్పిటళ్లకు నోటీసులు ఇచ్చారు DMHO Vijayalakshmi. ఒక్కో కాన్పుకు 70,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారని నిర్ధారించారు అధికారులు. మరొక 99 ఆసుపత్రులకు నోటీసులు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేశారు.
Guntur జిల్లాలో మనకి మొత్తంగా 104 హాస్పిటల్స్ లిస్ట్ మనకు 100% సిజేరియన్ సెక్షన్ రేట్ ఎక్కువగా ఉందని వచ్చింది. అందులో 5 హాస్పిటల్స్కి ముందుగా మేము నోటీస్ ఇవ్వడం జరిగింది. మిగిలిన వాటికి ఫేజ్ వైజ్గా ఇస్తాము. సో వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ని బట్టి మనము అది కమిషనర్ గారికి పంపించిన తర్వాత వాళ్ళు డెసిషన్ తీసుకుంటారండి. సో మనకి సి సెక్షన్ అంటే 100 కేసులు డెలివరీకి వస్తే 100 కేసులు కూడాను సి సెక్షన్లు జరిగాయి. సో ఇది యాజ్ పర్ నామ్స్ ప్రకారము చాలా రాంగ్ ఇది కాబట్టి ఈ హాస్పిటల్ మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన నోటీస్కి రిప్లైని బట్టి స్టేట్ నుంచి ఎంసీహెచ్ నోడల్ పర్సన్ ఏమన్నా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక టీం విజిట్ చేసి జస్టిఫికేషన్.